నిర్మల్ జిల్లాలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసరలో బంద్ ప్రశాంతంగా కొనసాగింది. bangladesh లో హిందువులపై జరుగుతున్న దాడులు, దేవాలయాలపై జరుగుతున్న విధ్వంసాలకు నిరసనగా హిందూ ఐక్యతా వేదిక సభ్యులు బాసరలో బంద్ ప్రకటించారు. బంద్తో బాసరలోని ప్రధాన వీధులు, ఇతర రోడ్లు నిర్మానుష్యంగా మారాయి. హిందూ ఐక్య వేదిక సంఘ ఆధ్వర్యంలో బాసరలోని ప్రధాన వీధుల గుండా వివేకానంద చౌక్, ఆలయం, రైల్వే స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. బాసరలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, వ్యాపార సంస్థలు, ఆటోవాలాలు స్వచ్ఛందంగా బంద్ పాటించారు.
ఈరోజు బాసరలో బంద్ పిలుపును ఇవ్వడం జరిగింది. ఈ బంద్ పిలుపులో ఒక వర్గం వారు మాత్రం ఇప్పటి వరకు వాళ్ళు దుకాణాలు బంద్ చేయకుండానే చూస్తున్నారు. అంటే అక్కడ హిందువులను ఊచకోసినా పర్వాలేదు, కానీ ఇక్కడ ఒక వర్గం మాత్రం వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నది. హిందువులారా మీరందరూ జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు హెచ్చరిస్తున్నారు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, బాయ్ బాయ్ అని మనం అంటున్నాం. వారు మాత్రం కలవడానికి సుముఖతం చూపడం లేదు. ఇకనైనా హిందూ ఐక్యతా వేదిక ఉండి హిందువులందరూ కూడా కలిసి సంఘటితంగా పోరాటం చేసినప్పుడే హిందూ మనగడకు మనం పోరాటం చేసిన వారం అవుతాము. హిందూ మనగడ ఉంటుంది. మీరందరూ హిందువులందరూ కలిసికట్టుగా ఉండాలనేది ఈరోజు basara నుండి పిలుపు ఇవ్వడం జరుగుతున్నది. జై హింద్. బంగ్లాదేశ్లో హిందువులను ఊచకో.